ప్రియమైన మిత్రులారా, ఈరోజు అందరూ మంచి వ్యక్తిత్వంతో జీవించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. నీకు లేదా ఎవరికైనా సరే అదృష్టంతో పైకి వచ్చిన వాడికి చెట్టు ఎక్కడం మాత్రమే తెలుసు, కానీ దిగటం తెలియదు. అంటే ఎవరైనా సరే అదృష్టాన్ని నమ్ముకున్నవాడు పూర్తి స్థాయిలో ఆయన జీవనాన్ని కొనసాగించలేడు. అంటే అది అదృష్టం అనేది కొన్ని సందర్భానుసారం ఒక్కొక్కసారి వస్తుంది, కానీ తర్వాత మనమే నష్టపోతాము. మళ్ళీ చెట్టు ఎక్కడం అదృష్టంతో ఎక్కగలవు, కానీ దిగేటప్పుడు పడిపోతాం, కాళ్ళు విరుగుతుంది. అంటే అదృష్టంతో పైకి వచ్చేవాడికి చెట్టు ఎక్కటం మాత్రమే తెలుస్తుంది. అదే విధంగా స్వయం కృషితో పైకి వచ్చేవాడికి చెట్టు ఎక్కటం దిగటం తెలుస్తుంది. కాబట్టి జీవితంలో ఆయన ఎన్ని రకాల ఒడిదుడుకులను కూడా అధిగమిస్తూ ఆయన విజయ పరంపర కొనసాగిస్తాడు మిత్రులారా. కాబట్టి అదృష్టం కంటే నీ శ్రమాన్ని నమ్ముకున్నవాడు నిజమైన జీవిగా మనం అర్థం చేసుకోవాలి. అంటే అదృష్టం నమ్ముకున్నవాడు మొదటి వాడు ఎప్పుడు పడతాడో భయపడుతూనే ఉంటాడు. ఎస్, ఎక్కాను మరి కాలు జారితే పడతాను, నడుము విరుగుద్ది, కాలు విరుగుద్ది అనుకుంటారు. కానీ అదే గినగా రెండో వాడు కష్టాన్ని నమ్ముకున్నవాడు లేదా స్వయం కృషితో పైకి వచ్చిన వాడు ఆయన ఎప్పుడు నిబ్బరంగా ఎంత చెట్టు పైకెక్కినా కూడా నాకు ఏమి కాదులే, నేను నాకు ఇబ్బంది లేదు అని నిర్భయంగా ఉంటాడు. అంటే ఎప్పుడు ధైర్యంగా ధైర్యవంతుడుగా ఉంటాడు. అదే అదృష్టానికి మరియు స్వయం కృషికి తేడా. కాబట్టి ఎవరైనా సరే స్వయం కృషితో బతికేవాడు ఎప్పుడైనా సరే పైకి వస్తాడు. అటువంటి వాడే ఆదర్శవంతుడుగా నిలుస్తాడని తెలియజేస్తున్న మిత్రులారా.